నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో ఉమ్మడి భూ సమస్యల పరిష్కారం కొరకు డక్కిలి తహసీల్దార్ యం. శ్రీనివాసులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తున్నారు. ఉమ్మడి భూ పంపకాలలో అనేక సమస్యలు తలెత్తడంతో తహసీల్దార్ యం. శ్రీనివాసులు క్షేత్రస్థాయి పరిశీలన చేసి భూ సమస్యలకు చెక్ పెడుతున్నారు. ఇందులో భాగంగా డక్కిలి మండలం వెంబలూరు పంచాయతీ పరిధిలోని కమ్మపల్లి గ్రామంలో తలెత్తిన భూ సమస్యకు స్వయాన మండల తహసీల్దార్ యం. శ్రీనివాసులు కమ్మపల్లి గ్రామంలో క్షేత్రస్థాయిలో పర్యటించి గ్రామస్తుల స్టేట్మెంట్ రికార్డు చేసుకొని భూ సమస్యను పరిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి భూ పంపకాలలో అనేక అవకతవకలు కారణంగా కొంతమందికి అన్యాయం జరుగుతున్నాయని మా దృష్టికి రావడంతో మండలంలో జరిగే ఉమ్మడి ఆస్తి భూమిని పట్టాదారు పాసుబుక్ చేసుకోవాలని అర్జీ దాఖలు చేస్తే క్షేత్రస్థాయిలో పర్యటించి గ్రామస్తుల స్టేట్మెంట్ రికార్డు చేసుకొని తగు విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
నమస్కారము. నేను తహసీల్దారు శ్రీనివాసులు మాట్లాడుతున్నాను. ఈ మధ్య మనకి పట్టాదారు పాస్బుక్కు సంబంధించి చాలా అర్జీలు వస్తున్నాయి. అందులో భాగంగా కుటుంబ భాగ పంపకాలు మరియు కుటుంబ తగాదాలకు సంబంధించిన పట్టాదారు పాస్బుక్స్ కూడా మన కార్యాలయానికి మరియు సచివాలయంలో దాఖలు చేస్తున్నారు. అందులో ముఖ్యంగా గ్రామస్తుల స్టేట్మెంటు కంపల్సరీగా రికార్డ్ చేయాలి. దాంతోపాటు పక్కన అంశాదారు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయాలి. అదే కాకుండా అర్జీదారు స్టేట్మెంటు, వాళ్ళ యొక్క భాగ పంపకాల పత్రాలు, అది కాకుండా గిఫ్ట్ డీడ్స్ అలాంటివి కంపల్సరీగా ఈ కుటుంబ తగాదాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ మా అవి కలెక్ట్ చేసుకొని పట్టాదారు పాస్బుక్స్కి మా ఈఆర్ఓల ద్వారా రికమెండ్ చేయించి వారి యొక్క పరిశీలన చేయించి పాస్బుక్లకు జారీ చేస్తున్నాము. అందులో భాగంగా ఒక కమ్మపల్లి అంటే ఎమ్లూరు రెవెన్యూ గ్రామంలోనే కమ్మపల్లి గ్రామంలో ఒక కుటుంబ విభాగ సమస్య ఒకటి వచ్చింది. అది నేను మరియు మా యొక్క ఈఆర్ఓ సిబ్బందితో కలిసి వెళ్ళి ఈరోజు క్షేత్రస్థాయిలో పరిశీలించి గ్రామస్తుల యొక్క స్టేట్మెంటు మరియు అంశాదారుల స్టేట్మెంటు కూడా తీసుకొని ఆ యొక్క సమస్యని పరిష్కారం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకేదైనా అర్జీలు వచ్చేటప్పుడు ముందుగా మా యొక్క విభాగ పత్రాలు కానీ గిఫ్ట్ డీడ్స్తో పాటు ఆ యొక్క సచివాలయాల్లో అర్జీలు దాఖలు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. Thank you.